For better experience, please rotate your mobile at ninety degrees.
పదహారు వేల మూడు వందల నలభై ఏడు ఉపాధ్యాయుల పోస్టులు భర్తీ చేయడానికి మెగా డీఎస్సీ ప్రకటన త్వరలో త్వరలో రాబోతుందని మేము భావిస్తున్నాం అధ్యక్ష. ఎట్టి పరిస్థితుల్లో మార్చి నెలలో డీఎస్సీ నోటిఫికేషన్ ఇచ్చే బాధ్యత మన ప్రభుత్వం తీసుకుంటుందని నిరుద్యోగ యువతి యువకులకి ఈ సభ సాక్షిగా నేను హామీ ఇస్తాం జరుగుతుంది. డీఎస్సీ విషయంలో మేము కట్టుబడి ఉన్నాం, నోటిఫికేషన్ ఇస్తాం, మీకు ఎలాంటి డౌట్ వద్దు. రిపోర్ట్ వచ్చింది, అది ప్రభుత్వం పరిశీలనలో ఉంది. రిపోర్ట్ వచ్చింది, ఆ, ఆ ప్రభుత్వం పరిశీలనలో అది హౌస్లో డిస్కషన్ జరుగుతుందని అనుకుంటున్నాం. అది అయిన తర్వాత కేబినెట్ ఆమోదంతో ఎస్సీ కమిషన్ పంపించి అక్కడి నుంచి నోటిఫికేషన్ విడుదల చేసిన వెంటనే మేము టి- ఆ, ఇక్కడ డీఎస్సీ నోటిఫికేషన్ అందిస్తాం. ఈ సంవత్సరంలోనే ఉప్- ఈ సంవత్సరంలోనే ఉప్- ఈ సంవత్సరంలోనే ఉపాధ్యాయుల్ని తీసుకొచ్చే నియమించే బాధ్యత మేము తీసుకుంటాం. అది నేను చాలా స్పష్టంగా హామీ ఇవ్వాలనుకున్నా. మీకు తెలుసు, ఇప్పటికీ టెట్ కూడా నిర్వహించాం. అంతేకాకుండా.
నమస్తే డీఎస్సీ అభ్యర్థులారా, డీఎస్సీ ప్రిపరేషన్ ట్వంటీ ట్వంటీ ఫైవ్కు స్వాగతం. అయితే ఈ వీడియోలో చర్చించబోయే విషయాలు చాలా ఉన్నాయి. ప్రధానంగా డీఎస్సీ ఆలస్యం అవుతుందా, దానికి కారణాలేంటి, ఒక్కొక్కటిగా విశ్లేషణ చేసుకుందాం. ఇంకా ఏపీ TET twenty twenty five ఒకవేళ నిర్వహిస్తే టెట్కు డిఎస్సికి ఎంత సమయం గ్యాప్ ఉంటుంది అనే విషయం విశ్లేషణాత్మక దృష్టితో చూద్దాం. ఇంకా ఈ వీడియోలో ఎక్కువ భాగం మన ఛానల్ ద్వారా ప్రిపేర్ చేసిన పీడిఎఫ్లు ఏ విధంగా ఉన్నాయి అనే విషయాన్ని పూర్తిగా వివరిస్తాను. అంతకంటే ముందు మన ఛానల్కు ఎవరైనా కొత్తగా వచ్చి ఉంటే కనుక ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. డీఎస్సీ అభ్యర్థులు చాలా రకాలుగా ప్రిపేర్ అవుతూ ఉంటారు. కొంతమంది కోచింగ్ ద్వారా, కొంతమంది ఓన్గా ప్రిపేర్ అవుతూ ఉంటారు, కొంతమంది ఆన్లైన్ క్లాసులు వింటూ ఉంటారు, ఇంకొంతమంది సీనియర్ల సలహాల మేరకు ప్రిపరేషన్ సాగిస్తూ ఉంటారు. ఏ రకంగా ప్రిపేర్ అయినా కూడా ప్రతి ఒక్కరికి ఆయా కోచింగ్ సెంటర్ల ద్వారా కానీ ఆయా క్లాసుల ద్వారా కానీ ఏదో ఒక రకంగా ఒక షెడ్యూల్ ప్రకారం ప్రిపేర్ అవుతూ ఉంటారు. అయితే ఆ ప్లాన్ ప్రకారం ప్రిపేర్ అవ్వడానికి ఒక్కొక్క సబ్జెక్టు చదవడానికి ఎన్నో పుస్తకాలు గ్యాదర్ చేసి చదివి క్లాసులు విని సబ్జెక్టు మీద పట్టు సాధించి ఉంటారు. మరి ఆ సబ్జెక్టు రివిజన్ చేయకపోతే మళ్ళీ దాని మీద పట్టు కోల్పోయే ప్రమాదం ఉంటుంది. కాబట్టి ఏ రకంగా ప్రిపేర్ అయ్యే వారికైనా సరే రివిజన్ చేయడం అనేది చాలా ఇంపార్టెంట్. అందుకే మన ఛానల్ ద్వారా మీ ప్రిపరేషన్ ప్లాన్ ఏమాత్రం డిస్టర్బెన్స్ కాకుండా, ఇంకా మీ ప్లాన్కు అది ఎలాంటి ప్లాన్ ఉన్నా సరే దానికి సపోర్ట్ చేసే విధంగా, మీ ప్లాన్ను ఇంకా ఫాస్ట్గా ఎగ్జిక్యూట్ చేసే విధంగా మనం షార్ట్ రివిజన్ నోట్స్ను తయారు చేయడం జరిగింది. ఇది ఇప్పటికే కనీసం ఒక్కసారైనా ప్రిపరేషన్ పూర్తి చేసిన వారికి ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ ఉపయోగపడుతుంది. అయితే ఏ ఏ సబ్జెక్టులు షార్ట్ నోట్స్ రెడీ చేశామంటే మొదట మెథడ్స్. అందరూ మెథడ్స్ అంటే try methods, English Telugu methods ఈ రకంగా ఆలోచిస్తారు. కానీ మనం ఎస్జిటి వాళ్ళకి రెండు వేల పద్దెనిమిది రెండు వేల ఇరవై ఒకటిలో రిలీజ్ అయినటువంటి డిఎల్ఎడ్ పుస్తకాల ఆధారంగా ప్రతి ఒక్క పుస్తకాన్ని కూడా రెఫర్ చేసి షార్ట్ నోట్స్ను ప్రిపేర్ చేశాం. ఈ రకంగా విద్యా దృక్పథాలు, psychology, Telugu methods, English methods, social methods, science method, తర్వాత ఈవీఎస్ మెథడ్ కూడా అందుబాటులో ఉంది. వీటన్నింటి కాస్ట్ కేవలం నూట యాభై రూపాయలు మాత్రమే. ఇందులో ప్రత్యేకత ఏంటి అంటే ఇంగ్లీష్ మెథడ్ కూడా తెలుగు మీడియం వాళ్లకు అర్థమయ్యేటట్టు తెలుగులో రాయడం జరిగింది.
సైన్స్, సోషల్ మెథడ్ రెండింటికి బేస్ అయినటువంటి పరిసరాల విజ్ఞాన శాస్త్రం బోధనా పద్ధతుల్ని కూడా మనం తయారు చేశాం. దానివల్ల సైన్స్, సోషల్ మెథడ్ కూడా ఈజీగా అర్థమవుతాయి. మనం సిలబస్ మొత్తాన్ని ఎక్కువ పేజీలో ఉన్నదాన్ని తక్కువ పేజీల్లో సూక్ష్మీకరించడం ద్వారా మీరు పది గంటల్లో చదవగలిగే సిలబస్ను కేవలం రెండు గంటల్లోనే రివిజన్ చేసుకోగలరు. ఇలా ప్రతిరోజు మీరు ప్రతి సబ్జెక్ట్ను రివిజన్ చేయడానికి చాలా తక్కువ సమయం పడుతుంది. అందువల్ల రివిజన్ల సంఖ్య పెరిగి మీరు స్కోర్ పెంచుకోవడానికి మంచి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకోండి. ఇక ఈ షార్ట్ నోట్స్ వివరాల కోసం నా నెంబర్కు మెసేజ్ చేయండి. దయచేసి కాల్ చేయొద్దు. Number double nine six three five six one double five two. అయితే మనం వీడియోలో మొదటగా చూపించినట్టు నారా లోకేష్ గారి మాటల్లో ఉన్న అంతరార్థాన్ని వెతుక్కుంటే ఇప్పటికే మీకు విషయం అర్థమై ఉంటుంది. ఆయన చెప్పింది ఈ సంవత్సరం ముగిసేలోగా నియామకాలు చేపడతాం అని. అయితే దీనిని రెండు రకాలుగా కూడా ఆలోచించాల్సి ఉంది. ఒకటి, ఈ విద్యా సంవత్సరం ముగిసే నాటికి నియామకాలు పూర్తవుతాయి అని. రెండోది, రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ముగిసే నాటికి నియామక ప్రక్రియ పూర్తవుతుంది అని. అయితే ఈ రెండింటిలో కూడా మొదట ఈ విద్యా సంవత్సరం పూర్తయ్యే నాటికి అనే విషయం లోకేష్ గారు అనలేదు. ఒకవేళ ఆయన పొరపాటున మర్చిపోయారు అని కాసేపు అనుకుందాం. అప్పుడు ఆ విషయాన్ని మనం విశ్లేషణ చేస్తే విద్యా సంవత్సరం ముగిసేది ఎప్పుడు అంటే ఏప్రిల్ ఇరవై రెండు, ఇరవై మూడు. ఎందుకంటే అప్పుడు స్కూల్స్ సెలవులు ప్రకటిస్తారు. సో విద్యా సంవత్సరం పూర్తయ్యే నాటికి అని కనుక ఆలోచిస్తే ఇక్కడ మనకి సిద్ధం కావాల్సిన విషయాలు కొన్ని ఉన్నాయి. అవేంటంటే ఎస్సీ వర్గీకరణ. ఎస్సీ వర్గీకరణ నివేదిక అనేది ఎన్నాళ్ళ నుంచో ఊరిస్తూ వస్తుంది. మొత్తానికి అది తయారైంది. మనం ఇంతకు ముందే చెప్పినట్టు నివేదిక వచ్చిన వెంటనే అది అమలుకు నోచుకోదు అని చాలా వీడియోలో చెప్పుకుంటూ వచ్చాను. కాబట్టి వెంటనే డిఎస్సి ప్రకటిస్తారు అనేది నిజం కాదు. ఒకసారి ఆ నివేదిక చుట్టూ ఉన్న విషయాలు కనుక మనం గమనిస్తే ఎస్సీ వర్గీకరణ నివేదిక సిద్ధమైంది. ఈ నివేదికను సిఎస్ కె విజయానంద్కు ఏకసభ్య కమిషన్ రాజీవ్ రంజన్ మిశ్రా అందజేశారు. ఎస్సీ వర్గీకరణలో భాగంగా రిజర్వేషన్ విధానంపై కమిషన్ అధ్యయనం చేసింది. ఎస్సీ ఉపవర్గాల్లో ఆర్థిక స్వావలంబన తదితర అంశాలపై కమిషన్ అధ్యయనం చేసింది. ఎస్సీ వర్గీకరణకు సంబంధించి సుప్రీంకోర్టు తీర్పునకు అనుగుణంగా ఏపీ ప్రభుత్వం దానిని అమలు చేసేందుకు ముందుగా ఏకసభ్య కమిషన్ను ఏర్పాటు చేసింది. ఈ కమిషన్ గతేడాది నవంబర్ పదహైదవ తేదీన ఏర్పాటైంది. దీనికి రిటైర్డ్ ఐఏఎస్ అధికారి రాజీవ్ రంజన్ మిశ్రాను ఏకసభ్యుడిగా నియమించారు. ఇదే నెల ఇరవై ఏడవ తారీఖున బాధ్యతలు స్వీకరించి ఈ కమిషన్ ఏపీలో పలు ప్రాంతాల్లో విస్తృతంగా పర్యటించి ఎస్సీ ఉపకులాల నుంచి అభిప్రాయాలను సేకరించింది. పలు సంస్థలతో మీటింగులను కూడా ఏర్పాటు చేసింది. ఎస్సీ ఉపకులాల అభ్యంతరాలను కూడా సేకరించింది. ఇందులోని ప్రధాన విషయాలు ఏంటంటే, నివేదికను తయారు చేయడానికి వంద రోజుల సమయం పట్టింది. దాదాపు మూడు వందల పేజీలకు పైగా నివేదిక తయారైంది. ఇక్కడ మూడు గ్రూపులుగా ఎస్సీ కులాలను విభజించారు. దాని ప్రకారంగా ఎస్సీ కులాలకు వచ్చే పదహైదు శాతం రిజర్వేషన్స్ని మూడు భాగాలు చేసి one percent, seven point five percent, six point five పర్సెంట్గా విభజన చేశారు. ఇది దాదాపుగా జనాభా, వాళ్ళ జీవన స్థితిగతులు, ఆర్థిక స్వావలంబనను దృష్టిలో పెట్టుకొని చేశారు. అయితే ఈ నివేదిక రెడీ చేశాక వన్ మ్యాన్ కమిషన్ పని పూర్తయినట్టే. కానీ ప్రభుత్వం ఆ కమిషన్ను మరొక నెల రోజుల పాటు యాక్టివ్గా ఉండడానికి మళ్ళీ ఒక జీవో పాస్ చేసింది. అది ఈ నెల రోజులు ఎందుకు అని తెలుసుకునే ప్రయత్నం చేస్తే కాన్ఫిడెన్షియల్ అని చూపిస్తుంది. సరే, ఏం జరుగుతుందో చూద్దామని ఒక రెండు రోజులు ఆగితే అప్పుడు విషయం అర్థమైంది. మొన్న అంటే మార్చి పదమూడవ తారీఖు మళ్ళీ ఒక జీవో పాస్ అయింది. ఆ దాంట్లో ఏముందంటే, ఎస్సీ వర్గీకరణపై రిటైర్డ్ అధికారి రాజీవ్ రంజన్ మిశ్రా నేతృత్వంలో నియమించిన ఏకసభ్య కమిషన్ సిఫార్సుల అధ్యయనానికి మంత్రివర్గ ఉపసంఘం ఏర్పాటు చేస్తూ ప్రభుత్వం గురువారం ఉత్తర్వులు జారీ చేసింది. ఇందులో హోంమంత్రి వంగలపూడి అనిత టీడీపీ, సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డోలా శ్రీ బాలా వీరాంజనేయ స్వామి టీడీపీ, రోడ్లు భవనాలు మౌలిక సదుపాయాలు పెట్టుబడుల శాఖ మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి, పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు జనసేన, వైద్య ఆరోగ్య కుటుంబ సంక్షేమ శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ బీజేపీ, వీళ్లతో మంత్రివర్గ ఉపసంఘం ఏర్పాటైంది. సాంఘిక సంక్షేమ శాఖ కార్యదర్శి ఉపసంఘం కన్వీనర్గా వ్యవహరిస్తారు. సంబంధిత శాఖల అధికారుల సమన్వయంతో మంత్రివర్గ ఉపసంఘం సభ్యులు సమావేశమై ఎస్సీ వర్గీకరణపై రాజీవ్ రంజన్ మిశ్రా ప్రభుత్వానికి సమర్ సమర్పించిన నివేదికపై చర్చించాల్సి ఉంటుంది. పూర్తి స్థాయిలో సమీక్ష అనంతరం ప్రభుత్వానికి తగిన సూచనలు, సలహాలు, పరిశీలనలతో కూడిన రికమెండేషన్లను సమర్పించాలని ఆదేశాలు జారీ అయ్యాయి. సాంఘిక సంక్షేమ శాఖ కార్యదర్శి ఈ కమిటీ యొక్క సమావేశాన్ని ఏర్పాటు చేసి సమన్వయం చేయాల్సిన బాధ్యత కలిగి ఉంటారు. అలాగే ఈ కమిటీ అవసరమైన అధికారుల సహాయాన్ని తీసుకోవచ్చు. ఈ గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్ వీలైనంత త్వరగా తమ పరిశీలనలు, సూచనలు, సిఫార్సులను ప్రభుత్వానికి సమర్పించాలి. బాగా గమనించండి, ఇక్కడ వీలైనంత త్వరగా తమ పరిశీలనలు, సూచనలు, సిఫార్సులను ప్రభుత్వానికి సమర్పించాలని చెప్పారు. కానీ ఎంత టైం అనే విషయం, టైం లిమిట్ అనేది ఏం చెప్పలేదు. సో ఇది ఎంత టైం పడుతుందో మనం ఆలోచించలేం. కానీ బిల్లును అసెంబ్లీలో ప్రవేశపెట్టే ఆలోచన ఉంది కాబట్టి వీలైనంత తొందరగా పూర్తవుతుందని ఒక రకంగా మనం అంచనా వేయొచ్చు. ఈ విషయాలన్నీ కూడా జీవోలో ఉన్నాయి, అవన్నీ మనం ఏం క్రియేట్ చేసి చెప్పట్లేదు. అయితే దీన్ని బట్టి మనం ఏం అర్థం చేసుకోవాలంటే, ఈ నివేదికను త్వరలో క్యాబినెట్ ముందు ఉంచాలి అన్నా, దానిపై అసెంబ్లీలో చర్చ జరగాలి అన్నా, మొదట ఈ మంత్రివర్గ ఉపసంఘం దీని గురించి పైన చెప్పిన విధంగా ఫస్ట్ స్టడీ చేయాలి, తర్వాత సూచనలు ఇవ్వాలి, ఏమైనా రికమెండేషన్స్ ఉంటే అవి కూడా చేయాలి. వీటన్నిటిని మళ్ళీ వన్ మ్యాన్ కమిషన్ పరిశీలించి ఇంకొకసారి సవరణ నివేదికను అందించాలి. అందుకోసమే వన్ మ్యాన్ కమిషన్ యొక్క కాల వ్యవధిని పెంచడం జరిగింది అని దీని ద్వారా అర్థం చేసుకోవచ్చు. అయితే ఇక్కడ సవరణ అంటే నాకు ఒక విషయం చెప్పాలనిపిస్తుంది. అదేంటంటే, మనం తయారు చేసిన షార్ట్ రివ్యూ నోట్స్ అనేది ఇన్ ఫ్యూచర్లో ఒకవేళ ఏదైనా టెక్స్ట్ బుక్ కానీ సిలబస్ కానీ మారడం కానీ ఏదైనా జరిగితే, ఒకవేళ డిఎస్సి సిలబస్లో కానీ టెట్ సిలబస్లో కానీ ఏదైనా ఒకవేళ మార్పు ఉంటే ఆ నోట్స్ను కూడా మనం అప్డేట్ చేయడం జరుగుతుంది. అలాంటి అప్డేట్ చేసినటువంటి పీడిఎఫ్లను అప్పటి వరకు కొన్న వారందరికీ కూడా ఇంకొకసారి సెండ్ చేయడం జరుగుతుంది. కాబట్టి వాట్సాప్ నా వాట్సాప్ నెంబర్ను సేవ్ చేసుకోండి. ఈ నెల రోజుల్లో ఈ ప్రాసెస్ మొత్తం పూర్తయితే, అంటే సవరణ నివేదిక ఒకవేళ ఉంటే దీన్ని ఫస్ట్ మంత్రివర్గ ఉపసంఘం ఓకే చేసి తర్వాత దాన్ని దాన్ని క్యాబినెట్లో ఆమోదించిన తర్వాత దాన్ని బిల్లు రూపంలో చట్టసభల్లో ఆమోదించే అవకాశం కూడా ఉంది. లోకేష్ గారు అదే విషయాన్ని కూడా చెప్పారు. తెలంగాణలో చట్టం చేయడానికి ప్ర ప్రయత్నాలు జరుగుతున్నాయి కాబట్టి ఇక్కడ కూడా చట్టం చేసే అవకాశం ఉంది. అయితే అది కూడా తొందరగానే జరుగుతుంది అని మనం ఆశిద్దాం, ఆశించవచ్చు ఆశించవచ్చు అంతే. ఎందుకు అంటున్నానంటే ఇన్నాళ్ళుగా మనం అదే ఆశల్లోనే ఉన్నాం. చివరికి ఈ ఆశల వల్లే ఏళ్లకు ఏళ్ళు ఎలా మోసం జరిగింది మీ అందరికీ తెలుసు. ఈ మోసం అనేది డీఎస్సీ అభ్యర్థులకు చాలా రకాలుగా జరుగుతుంది. అందులో నేను చూసింది ఏంటంటే కొన్ని యాప్స్ పాత కంటెంట్ని కొత్త సిలబస్ ప్రకారం చేశామని చెప్పి అమ్ముకుంటూ ఉన్నాయి. ఇంకా కొన్ని యాప్స్లో అయితే కనుక ఫ్రీ పీడిఎఫ్లు అని చెప్పి లోపల చూస్తే వాళ్ళు స్వీయ దస్తూరితో రాసిన నోట్స్, అంటే వాళ్ళు చేతితో రాసి వాటిని ఫొటోస్ తీసి స్కాన్ చేసి పెట్టి ఉంటారు. ఇది ఎవరికి అర్థమవుతుందో ఎవరికి కాదో వాళ్ళకి తెలియాలి. కానీ మనం షార్ట్ రివ్యూ నోట్స్ అనేది ఖచ్చితంగా పీడిఎఫ్లో టెక్స్ట్ రూపంలో అందరికీ అర్థమయ్యే విధంగా తయారు చేశాము. ఖచ్చితంగా ప్రామాణిక పుస్తకాల్లో ఉన్న మ్యాటర్తో పాటు ఎస్జిటి వాళ్ళకి ఎంత అవసరమో అంత మాత్రమే యూస్ చేసుకుని తయారు చేశాం. ఇక ఇదే విషయం మీద నిన్న మందకృష్ణ మాదిగ గారు కూడా రెస్పాండ్ అయ్యారు. ఆయన ఏమన్నారంటే, రాజీవ్ రంజన్ మిశ్రా కమిషన్ రిపోర్టు అందగానే ఆ విషయంపై సీఎం మంత్రివర్గ సమావేశం ఏర్పాటు చేయడంతో ఈ ప్రక్రియ వేగవంతం అవుతుంది. ఈ విషయంలో చంద్రబాబు ప్రత్యేక శ్రద్ధ పెట్టినట్టుగా తెలుస్తుంది. ఎస్సీ వర్గీకరణకు నెల రోజుల్లోనే శాశ్వత పరిష్కారం లభించనుంది. ఇప్పటి వరకు రిజర్వేషన్ ఫలాలు దక్కని మాదిగ, రెల్లి, ఇతర ఉపకులాలకు త్వరలోనే న్యాయం జరుగుతుంది. కాగా రాష్ట్రంలో ఉద్యోగ నియామకాలు, పదోన్నతులు, నోటిఫికేషన్లు వర్గీకరణ పూర్తయిన తర్వాతనే అమలు చేయాలి అని ఆయన విజ్ఞప్తి చేశారు. దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు, వర్గీకరణ నివేదిక ప్రకారం కార్యాచరణ లేదా చట్టం అమల్లోకి రావడానికి ఇంకా చాలా సమయం పడుతుంది. అది ఈ నెల ఆఖరి వరకు కూడా కావచ్చు. ఈ విషయంలో ఏం జరుగుతుందో చూద్దాం. ఎప్పటికప్పుడు పోస్ట్ రూపంలో కానీ షార్ట్ రూపంలో కానీ అప్డేట్స్ ఇస్తూ ఉంటాం. ఇంకా దీనికి తోడు బదిలీల చట్టం ఈ అసెంబ్లీ సమావేశాల్లోనే రెడీ అవుతుంది. దాన్ని కూడా అమలు చేసి బదిలీలు పూర్తి చేసి అప్పుడు ఖాళీల వివరాలు దాని మీద ఒక క్లారిటీతో ముందుకు పోయే అవకాశం ఉంటుంది. ఆ సమయానికి వర్గీకరణ చట్టం అమల్లోకి వచ్చి ఉంటుంది కాబట్టి రోస్టర్ పాయింట్ల ప్రకారం ఖాళీలను చూపించడానికి ఆస్కారం ఉంటుంది. ఒకవేళ ఇవన్నీ కాకుండా ఖాళీలను చూపించాల్సి వస్తే ఖచ్చితంగా అవి ఒక అంచనా లెక్కలు మాత్రమే అని ముందు నుంచి చెప్తూ వస్తున్నాను. అది కూడా సాధ్యమయ్యే అవకాశం ఉంది. తొందరపడి ఇలాంటి అంచనా లెక్కలతో ముందుకు వెళ్ళడం కంటే స్థిరంగా వివాదాలు లేని క్లారిటీతో కూడిన డేటా ఉండటం డీఎస్సీ నోటిఫికేషన్కు మంచిది. ఈసారి డీఎస్సీ నోటిఫికేషన్లో ఏ చిన్న తప్పు దొర్లినా కూడా దశాబ్ద కాలం పాటు ఎదురు చూడాల్సిన పరిస్థితులు ఉన్నాయి. ఎందుకంటే ఎప్పటికప్పుడు పరిస్థితులు మారిపోతూ ఉంటాయి. అయితే ఇప్పుడు వివాదాలు లేని నోటిఫికేషన్ రావాలి అంటే ఖచ్చితంగా టైం పడుతుంది అని మనకు అర్థమవుతుంది. కాబట్టి లోకేష్ గారు రెండు వేల ఇరవై ఐదు పూర్తయ్యే నాటికి నియామకాలు పూర్తి చేస్తాం అన్నది నిజమే కావచ్చు. ఒకవేళ నెక్స్ట్ ఎప్పుడైనా పబ్లిక్ మీటింగ్లో డీఎస్సీ గురించి ఏదైనా మాట్లాడితే మనకు క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. ఇంకా ఎంత క్లారిటీ వచ్చినా కూడా ఇప్పట్లో అంటే లోకేష్ గారు ముందు నుంచి చెప్తూ వస్తున్నట్టు మార్చిలో అయితే డీఎస్సీ నోటిఫికేషన్ కానీ దానికి సంబంధించిన ఏ విషయాలు కూడా ముందుకు కదిలే అవకాశం లేనట్టుగా అనిపిస్తుంది. ఈ విషయాన్ని అభ్యర్థులు ఇప్పుడిప్పుడే అర్థం చేసుకుంటూ ఉన్నారు. అందుకనే ఇప్పుడు టెట్ గురించి ఎక్కువగా అందరూ మాట్లాడుకుంటూ ఉన్నారు. ఖచ్చితంగా డీఎస్సీ మాత్రమే కావాలి అని ఆశించిన వారు కూడా ఏమీ చేయలేని పరిస్థితుల్లో వాళ్ళ ప్రిపరేషన్ కూడా కాస్త నెమ్మదిస్తుంది, కుంటుపడుతుంది. ఇది వాళ్ళ ప్రిపరేషన్కు ఒక గొడ్డలి పెట్టు అని చెప్పవచ్చు. అయితే ఇలాంటి సమయంలోనే మీరు తొందరగా తేరుకోవాలి. నిదానంగా అయినా కూడా రివిజన్ మాత్రం చేస్తూనే ఉండండి. మీ రివిజన్లో హెల్ప్ చేయడానికి మన ఛానల్ ద్వారా తొందరలో సైన్స్ అండ్ సోషల్ కంటెంట్ కూడా అతి తక్కువ పేజెస్తో రాబోతుంది.
అయితే మనం గత వీడియోలో టెట్ నిర్వహించే ఆస్కారం ఉంది అని చెప్పుకుంటూ వస్తున్నాం. దానికి తగ్గట్టుగానే ప్రస్తుత పరిస్థితులు కూడా ఉన్నాయి. కానీ అభ్యర్థులే చాలామంది దానికి సిద్ధంగా లేరు. అయితే టెట్ నిర్వహించే అవకాశం ఎంతవరకు ఉందో ఒకసారి ఆలోచిద్దాం. చాలామంది టెట్ నిర్వహించాలని లోకేష్ గారికి మెయిల్ చేయడం జరిగింది. దాన్ని ప్రభుత్వం పరిగణలోకి తీసుకుంటుందా లేదా అనే విషయం ఆలోచిస్తే క్లారిటీగా చెప్పలేను. కానీ ప్రభుత్వానికి అనుకూలంగా ఉంటే అభ్యర్థుల కోరిక మేరకే టెట్ని నిర్వహిస్తాం అని చెప్తారు. లేదంటే డైరెక్ట్గా డీఎస్సీ నిర్వహించడానికి వెయిట్ చేస్తారు. కాబట్టి ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే టెట్ నిర్వహణ గురించి ఇప్పటికే వినతులు వెళ్ళాయి. కాబట్టి ఇకపై టెట్ గురించి ఆందోళన చేసినా చేయకపోయినా కూడా పెద్దగా ఉపయోగం లేదు. డీఎస్సీ నిర్వహించడానికి ఖచ్చితంగా టైం పడుతుంది. కాబట్టి టెట్ నిర్వహణ అనేది ప్రభుత్వానికి ఒక ఉపశమనం లాంటిది అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే డీఎస్సీ వాయిదా వేయడం కంటే మరొక టెట్ నిర్వహించడం ప్రభుత్వానికి కాస్త అభ్యర్థుల ఒత్తిడి నుంచి దూరం చేసే అంశంగా ఉంటుంది. ఇంకా నియమాల ప్రకారం ఏడాదికి రెండుసార్లు టెట్ నిర్వహించాలని ఉంది. కాబట్టి మొదటి టెట్ని జూన్ లేదా జూలైలో నిర్వహించవచ్చు, రెండవ టెట్ని డిసెంబర్ లేదా జనవరిలో నిర్వహించవచ్చు. ఈ రకంగా మనకి ప్రస్తుతం టెట్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ జూన్లో నిర్వహించే అవకాశం ఉంది. కాబట్టి ఎవరైతే టెట్ ఆశించి ప్రిపేర్ అవుతున్నారో, ఎవరికైతే టెట్లో మార్కులు పెరగాలని ఆశిస్తున్నారో ఖచ్చితంగా అందరూ గట్టిగా ప్రిపేర్ అవుతూ ఉండండి. ఎందుకంటే ప్రస్తుతం ఉన్న పోటీ దృష్ట్యా టెట్ మార్కులు చాలా ఇంపార్టెంట్. దాదాపు టెట్లో నూట ముప్పైకి పైగా మార్కులు వస్తే తప్ప ఉద్యోగం తెచ్చుకునే పరిస్థితులు లేవు. టెట్లో తొంభై మార్కులు వంద మార్కులతో డీఎస్సీ కొడతాం అని ఆలోచించే కాలం పోయింది అనే విషయాన్ని టెట్ అభ్యర్థులు ఇకపై గుర్తుపెట్టుకోవాలి. అయితే ఒకవేళ టెట్ కనుక ఇప్పుడు నిర్వహిస్తే వెంటనే డీఎస్సీ నిర్వహించడానికి ఎంత టైం పడుతుంది అనే విషయం గురించి కూడా ఇప్పుడు ఆలోచిద్దాం. నేను గత వీడియోలో చెప్పినట్టు టెట్ నిర్వహించిన పది రోజుల తర్వాత డీఎస్సీ నిర్వహిస్తే బాగుంటుంది అని చెప్పాను. చాలామంది అది అసాధ్యమని కామెంట్స్లో చెప్పారు. అయితే ఇది ఎలా సాధ్యమో ఒకసారి గమనిద్దాం. నిజానికి టెట్కి డిఎస్సికి మధ్య గ్యాప్ కనుక మనం ఆలోచిస్తే దానికంటూ ప్రత్యేకంగా నియమాలు ఏమీ లేవు. కానీ కొంతమంది నలభై ఐదు రోజులు ఖచ్చితంగా ఉండాలి అనే నియమం ఉంది అని చెప్తారు. అయితే అలాంటప్పుడు జగన్ టైంలో గత సంవత్సరం నిర్వహించిన టెట్కు హైకోర్టు తీర్పు ద్వారా ఆగిపోయిన డిఎస్సికి మధ్య గ్యాప్ కేవలం రెండు రోజులు కూడా లేదు. అప్పుడు టెట్ యొక్క తుది ఫలితాలు మార్చి పద్నాలుగున విడుదల చేస్తే పదహైదున డీఎస్సీ షెడ్యూల్ స్టార్ట్ అవ్వాల్సి ఉంది. ఈ విషయంలో అభ్యర్థులు కోర్టుకు వెళ్తే కోర్టు ఏం చెప్పిందంటే అభ్యర్థికి ప్రిపరేషన్ కోసం టెట్కి డిఎస్సికి మధ్య కనీసం నాలుగు వారాల టైం ఉండాలి అని చెప్పింది. ఈ రకంగా ఆ డీఎస్సీ వాయిదా పడింది. ఇప్పుడున్న పరిస్థితుల దృష్ట్యా మనం ఆలోచిస్తే రెండు పాసిబిలిటీస్ ఉన్నాయి. అందులో ఒకటి ఏంటంటే సాధారణంగా టెట్ నిర్వహించడానికి దాదాపు పన్నెండు నుంచి పదహైదు రోజులు కావాలి.
కొన్నిసార్లు ఇరవై రోజులు తీసుకున్న సమయాలు కూడా ఉన్నాయి. మనం ఒకవేళ పన్నెండు నుంచి పదహైదు రోజులు టెట్ ఎగ్జామ్స్ జరుగుతాయి అని అనుకుంటే ఫలితాలు ప్రకటించడానికి ఇంకొక ఏడు లేదా పది రోజులు ఉంటాయి అని మనం అనుకుందాం. ఈ రకంగా మొత్తం షెడ్యూల్ ఇరవై ఐదు రోజులు. కాబట్టి టెట్ ఎగ్జామ్స్ ప్రారంభమైన మొదటి రోజు ఎగ్జామ్ రాసిన అభ్యర్థులందరికీ ఖచ్చితంగా మొత్తం టెట్ షెడ్యూల్ పూర్తవ్వడానికి ఇరవై ఐదు రోజుల సమయం, దాని తర్వాత పది రోజుల సమయం, మొత్తం ఈ రకంగా ముప్పై నుంచి ముప్పై ఐదు రోజులు సమయాన్ని డీఎస్సీ రివిజన్ కోసం టైం ఇచ్చినట్టు అవుతుంది. అప్పుడు డీఎస్సీ ఎగ్జామ్ నిర్వహించడం అనేది సాధ్యమయ్యే విషయమే. ఇలా జరిగినప్పుడు ఏమవుతుంది అంటే మొత్తం టెట్ షెడ్యూల్ పూర్తయిన తర్వాత, అంటే టెట్ తుది ఫలితాలు వచ్చిన తర్వాత వెంటనే డీఎస్సీ పది రోజుల్లో మళ్ళీ స్టార్ట్ అవ్వడం వల్ల మొదటి రోజు టెట్ రాసిన అభ్యర్థికి దాదాపు ముప్పై నుంచి ముప్పై ఐదు రోజుల సమయం దొరికినట్టు అవుతుంది. కాబట్టి ఈ రకంగా డీఎస్సీ నిర్వహించడం అటు టెట్ కోరే వారికి, ఇటు డీఎస్సీ కోరే వారికి ఇద్దరికీ సంతృప్తి పరిచేలా ఉంటుంది. ఇలా చేయాలంటే రెండింటికి ఒకేసారి నోటిఫికేషన్ విడుదల చేయాలి. వెను వెంటనే హాల్ టికెట్స్ డౌన్లోడ్ చేసుకునే సదుపాయం కల్పించాలి. ఎగ్జామ్ సెంటర్ అలాట్ చేయడం కూడా వెను వెంటనే చేయవలసి ఉంటుంది. అలా కాకుండా టెట్ షెడ్యూల్ మొత్తం పూర్తయిన తర్వాత ఇంకా మళ్ళీ డీఎస్సీ కోసం ప్రత్యేకంగా ముప్పై రోజులు టైం ఇచ్చి ఆ తర్వాత డీఎస్సీ ఎగ్జామ్ షెడ్యూల్ స్టార్ట్ చేస్తే దాదాపుగా టెట్కి డిఎస్సికి మధ్య కనీసం అభ్యర్థికి అరవై రోజుల సమయం దొరుకుతుంది. ఈ సందర్భంలో టెట్ తర్వాత డిఎస్సికి సపరేట్గా నోటిఫికేషన్ విడుదల చేయడంలో కూడా చాలా టైం గ్యాప్ ఖచ్చితంగా వస్తుంది. ఈ విషయంలో ఇంకా లోతుగా ఆలోచిస్తే కంటిన్యూగా ఇన్ని రోజులు ఎగ్జామ్స్ నిర్వహించడం కూడా కష్టసాధ్యమే. దానికి సరిపడా పరీక్షా కేంద్రాలను సిద్ధం చేయడం కూడా ఒక పెద్ద ప్రక్రియ అని చెప్పవచ్చు. ఎందుకంటే రాబోయే రెండు నెలలు కూడా పూర్తి ఎగ్జామ్స్ టైం, అందులోనూ ఆన్లైన్ ఎగ్జామ్స్ ఎక్కువగా జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఎగ్జామ్ సెంటర్స్ను సిద్ధం చేయడం గురించి కూడా చాలా ముందుగా ఆలోచించాల్సి ఉంటుంది. లేకపోతే అది సెప్టెంబర్ దాటిపోయే అవకాశం ఉంది. కాబట్టి ఈ డీఎస్సీ విషయంలో ఎప్పుడు ఏం జరిగినా కూడా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. అన్నింటికీ అభ్యర్థి సిద్ధంగా ఉండాలి. ఎగ్జామ్ నిర్వహించడానికి టైం పడుతుందని మీరు గమనిస్తే అది టెట్ అయినా కావచ్చు, డీఎస్సీ అయినా కావచ్చు, ఖచ్చితంగా ఇప్పటి నుంచే ప్రిపరేషన్ మొదలు పెట్టండి. దానికోసం మన ఛానల్ ద్వారా అందించే షార్ట్ రివిజన్ నోట్స్ ఉపయోగించుకోండి. అదండి ఈరోజు విశ్లేషణ. మరొక అప్డేట్తో మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. నమస్కారం.